సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం గుంతపల్లిలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామసభలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందుతాయని పేర్కొన్నారు.
భద్రపరిచారు కదా. ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చాయి? అంటే వీళ్ళు ప్రజాపాలనలో పెట్టు
వాళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనున్నది. దాంట్లో మొదటిది రైతు భరోసా. వ్యవసాయ యోగ్యం ఉన్న ప్రతి ఎకర భూమికి కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, భూమి లేని వ్యవసాయ కూలీలందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలానే ఎప్పటి నుంచో ఎదురు చూసే రేషన్ కార్డ్స్ కూడా కొత్త రేషన్ కార్డ్స్, అలానే మెంబర్ అడిషన్స్, అంటే కొత్తగా పెళ్లిళ్ళైన కోడలు వచ్చారు, పిల్లలు పుట్టారు, ఆ మెంబర్స్ ఎవరైనా అడిషన్ చేసుకోవాలంటే అడిషన్స్, అలానే కొత్త రేషన్ కార్డ్స్ ఉన్న పెళ్లిళ్ళు అయింది, వేరే కుటుంబంగా వేరే కొత్త రేషన్ కార్డు అడుగుతున్నారు, సో అటువంటి కొత్త రేషన్ కార్డ్స్ ఇవన్నీ కూడా త్వరలో జారీ చేయనున్నవి. అలానే ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లో కూడా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల వరకు కూడా ఇండ్లు శాంక్షన్ చేయనున్నారు. సో దీనికి సంబంధించి ఒక సర్వే కూడా ప్రస్తుతం ఎటువంటి సిచ్యువేషన్ లో ఉన్నారు అన్న సర్వే కూడా చేయడం జరిగింది. సో దీంట్లో గ్రామస్తులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా మీరు ఏవైతే సర్వేలో పార్టిసిపేట్ చేశారో అర్హులైన అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇందాక ఏదైతే పేరు చదివారో, దరఖాస్తు చేసుకున్న వాళ్ళ పేర్లు అవన్నీ కూడా చదవడం జరిగింది. మరి దీంట్లో మీ పేరు రాలేదు అనుకున్నా, ఎవరైనా అనర్హులకు జాబితాలో జాయిన్ అయింది పేరు అని అనుకున్నా కూడా ఆ కంప్లైంట్స్, అబ్జెక్షన్స్ మీరు మాకు ఇవ్వగలరు. అలానే మీ పేరు రాలేదనుకుంటే కూడా మీ దరఖాస్తు కూడా ఇప్పుడు ఇవ్వగలరు. ఈ దరఖాస్తులు కూడా కలుపుకొని అవి కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. సో ఎవరైనా రేషన్ కార్డులో మా పేరు రాలేదు, ఆ మేము ఇప్పుడు ఫ్రెష్గా పెట్టుకోవాలనుకుంటున్నాము, రీసెంట్ గా మా పిల్లలు పెద్ద పెళ్లిళ్ళు అయిన వారు వేరే కుటుంబంలో పెట్టుకోవాలనుకుంటున్నారు, ఇటువంటివి ఏమున్నా కూడా రేషన్ కార్డులో కరెక్షన్స్ ఉన్నా కూడా ఏవైనా కూడా మీరు మాకు మేము ఏర్పాటు చేసిన కౌంటర్స్ లో లిఖిత పూర్వకంగా పూర్తి సమాచారం మీరు అందించగలరు. అంటే ఆ కుటుంబం యొక్క పెద్ద ఎవరు, వాళ్ళ ఆధార్ కార్డ్స్ ఏమి, వాళ్ళ మొబైల్ నెంబరు, ఇంటి అడ్రస్, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ మీరు అందిస్తే మీ అందరికీ కూడా మేము ఈ దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ చేసుకొని మళ్ళీ కూడా వెరిఫికేషన్ అన్నది చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం యొక్క ఉద్దేశం అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ ఫలాలు అందరికీ కూడా అందించడమే ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి అపోహలు, అనుమానాలు పెట్టుకోకుండా మన గ్రామ పంచాయతీకి సహకరిస్తారని ఈ సర్వేలో అలానే.